పులివెందుల మెడికల్ కళాశాలపై కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యల్ని వెంటనే విరమించుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వమే పులివెందుల మెడికల్ కళాశాలను నిర్వహించాలని జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు, ప్రభుత్వ మెడికల్ కళాశాల పరిరక్షణ కమిటీ కో కన్వీనర్ వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి తెలిపారు. ఈ నెల ఏడవ తేదీన గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన తెలియజేశారు. వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి మాట్లాడుతూ నేషనల్ మెడికల్ కమిషన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాలకు యాభై ఎంబీబీఎస్ సీట్లు కేటాయిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారున లెటర్ ఆఫ్ పర్మిషన్ ఇస్తే కూటమి ప్రభుత్వం ఆ యాభై మెడికల్ సీట్లను రద్దు చేసిందని తెలిపారు.
గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రారంభించక అందులో ఒకటి Kadapa medical college. Kadapa medical కళాశాలకు నేషనల్ మెడికల్ కమిషన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులోనే ఆమోదం తెలియజేస్తూ యాభై సీట్లని మెడికల్ సీట్లని అందిస్తే నేడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ సీట్లు మాకు అవసరం లేదు అని వెనక్కి పంపించటం, వాటిని రద్దు చేయటం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను మరో నూట యాభై మెడికల్ సీట్లు వచ్చే అవకాశం ఉంటే వాటిని కూడా కోల్పోవటం జరిగింది. మొత్తం మీద కడప మెడికల్ కళాశాల ప్రభుత్వ మెడికల్ కళాశాలగా కొనసాగకుండా వచ్చిన రెండు వందల మెడికల్ సీట్లని కోల్పోయిన పరిస్థితిని చూస్తున్నాం. కడప మెడికల్ కళాశాలకు ఆనాటి ప్రభుత్వం రెండు అడిషనల్ డిఎంఈ పోస్టులు, పన్నెండు ప్రొఫెసర్ పోస్టులు, ఇరవై ఐదు అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులు, నలభై రెండు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు మంజూరు చేసి నియామకాలు చేస్తే కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ పోస్టులన్నింటినీ రద్దు చేయటం, నియమించబడిన వారందరినీ వేరే ప్రభుత్వ ఆసుపత్రులకి ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదకొండవ తేదీన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఉత్తర్వుల మేరకు ఈ మెడికల్ కళాశాలకి గత ప్రభుత్వం అందించిన అధునాతన పరికరాల అన్నింటినీ కర్నూలు, గుంటూరు, విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రులకి తరలించటం దుర్మార్గమైన చర్యగా భావిస్తూ ఉన్నాం. బాగా వెనుకబడిన కడప జిల్లాకు ప్రభుత్వ మెడికల్ కళాశాల కొనసాగితే అక్కడ వైద్య విద్య అభివృద్ధి అవుతుంది. మూడు వందల పడకలతో ఎంతోమందికి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుతో అందించడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం కడప జిల్లా ప్రజలకు అందించాలని నేటి ప్రభుత్వాన్ని జనచైతన్య వేదిక కోరుకుంటుంది. ఈ అనాలోచిత చర్యల్ని మానుకోవాలని, కడప మెడికల్ కళాశాలను ప్రభుత్వం నిర్వహించాలని జనచైతన్య వేదిక డిమాండ్ చేస్తుంది.